బంగారం ధరలకు మళ్లీ రెక్కలొచ్చాయి. అంతకంతకు పెరిగిపోతూ రికార్డు నమోదు చేస్తున్నాయి. గత 3 నెలల్లోనే ఏకంగా 8,000 రూపాయలకు పైగా పెరిగింది. తులం బంగారం ధర 70,000 మార్కును దాటింది. ఇంతకీ ఈ బంగారం ధరలు పెరిగేందుకు కారణాలేంటో తెలుసా? దీనికి అనేక కారణాలున్నాయి. ప్రధానంగా అంతర్జాతీయంగా gold రేట్లు పెరగడమే కారణం. దీంతోపాటు ట్రేడ్, ఇన్వెస్ట్మెంట్ ఫ్లో, సెంటిమెంట్ ఆధారంగా అంతర్జాతీయ మార్కెట్లో ప్రతి క్షణం బంగారం రేట్లు మారుతుంటాయి. అంతర్జాతీయంగా పెరిగిన ధరలు ప్రస్తుతం దేశీయంగా ధరలు పెరిగేందుకు కారణమవుతున్నాయి. దీంతో రూపాయి మారకం విలువలో మార్పులు కూడా బంగారం ధరపై ప్రభావం చూపుతాయి. ఆర్థిక అనిశ్చితి, అధిక డిమాండ్ ఉంటే బంగారం ధర అంతకంతకు పెరుగుతూ పోతుంది. వడ్డీ రేట్ల కోత కూడా బంగారం ధరల హెచ్చుతగ్గులకు కారణమవుతుంది. బంగారం ధరను తెలుసుకునే ముందు 24 క్యారెట్, 22 క్యారెట్ల మధ్య వ్యత్యాసాన్ని తెలుసుకోవడం చాలా ముఖ్యం. 24 క్యారెట్లు ఎలాంటి కల్తీ లేకుండా 100% స్వచ్ఛమైన బంగారం. అయితే 22 క్యారెట్లలో వెండి లేదా రాగి వంటి లోహాలను జోడిస్తారు. ఇందులో 91.67% స్వచ్ఛమైన బంగారం ఉంది. ఇక పసిడి రేట్లు పెరిగేందుకు చాలా కారణాలు ఉన్నాయని చెప్పాలి. ముఖ్యమైన కారణం ఏమిటంటే అంతర్జాతీయంగా gold ధరలు పెరగడమే. అమెరికా తన మానిటరీ పాలసీ ఈ సంవత్సరం చివరిలో సడలింపు ఇస్తుందనే అభిప్రాయాలు బంగారం ధరల ర్యాలీకి దోసహం చేశాయి. అమెరికా డాలర్ పనితీరుతో gold రేటు పెరుగుదలకు ముడిపడి ఉందనే చెప్పాలి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.